Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. భారతదేశంలో అలాగే అనేక రాష్ట్రాలలో, రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలోని అనేక రాష్ట్రాలలో మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, మహిళల అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, లేకపోతే ప్రభుత్వం ఇస్తున్న హామీలు కేవలం నీటి మూటలాగే మిగిలిపోతున్నాయా అనే దాని మీద ఈరోజు స్పెషల్ స్టోరీస్. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, మహిళలపై హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా జరుగుతూ ఉన్నాయంటే అది వర్ణాతీతం. దేశవ్యాప్తంగా మహిళలపై జరిగే హత్యలు, అత్యాచారాలు రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఈ ఘటనలు విపరీతంగా కనిపిస్తూనే ఉన్నాయి. సామాజికంగా, మెంటల్గా, శారీరకంగా మహిళలను వేధిస్తూనే ఉన్నారు. వారు ఈ వేధింపులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఈ కథనంలో దేశంలోని వివిధ రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని మహిళలు, వారిపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు ప్రతిరోజు మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ స్థితిని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి సంబంధించి చర్యలు చేపడుతున్నప్పటికీ దీనిని నివారించడంలో మాత్రం పూర్తిగా విఫలమవుతూనే ఉన్నాయి ఈ ప్రభుత్వాలు. అయితే భారతదేశంలో ప్రతి 15 నిమిషాలకు ఒక మహిళపై లైంగిక దాడి జరుగుతూనే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో గృహహింస, యాసిడ్ దాడులు, బాలికలపై హత్యలు, అత్యాచారాలు, చంపేయడం లాంటి చర్యలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 నెలల పసికందు దగ్గర నుంచి 80 సంవత్సరాల ముసలవ్వ వరకు వారి మీద హత్యలు, అత్యాచారాలు చేస్తూనే ఉన్నారు. వారి మీద యాసిడ్ లాంటి దాడులు చేసి చంపేస్తూనే ఉన్నారు. అలాగే మన పొరుగు రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో ధర్మస్థలి లాంటి ప్రాంతంలో 200 మంది మహిళలు మృతదేహాలు పూడ్చిపెట్టాము అని ఒక పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మచ్చుమరిలోని ఒక బాలికను చంపేసి ఆ బాలిక ముక్కలు ముక్కలుగా ఆ బాడీని నరికేసి నదిలో పడేస్తే ఈ రోజు వరకు కూడా ఆ శవాన్ని కనుగొనలేకపోయినా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో డెంటల్ డాక్టర్ని చంపేసి అత్యాచారం చేసి చంపేసిన, ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో నిర్భయ లాంటి ఒక బాలికను పట్ట పగలు బస్సులో అత్యాచారం చేసిన, పశ్చిమ బెంగాల్లో డాక్టర్ను అత్యాచారం చేసిన, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుడ్లవల్లేరు లాంటి ఇంజనీరింగ్ కళాశాలలో బాలికలు చదువుకుంటా ఉంటే బాలికలు నివసిస్తున్నటువంటి హాస్టళ్లలో సీసీ కెమెరాలు పెట్టి వీడియోలు రికార్డ్ చేసి వారిని బెదిరించి ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారో మనం చూస్తూనే ఉన్నాం. మరి వీటికి ప్రభుత్వాలు అడ్డకట్ట వేస్తున్నాయంటే ఖచ్చితంగా వేయటం లేదని చెప్పాలి. దీనిని ఖచ్చితంగా మహిళల భద్రత గురించి, ఎన్నికల గురించి, ఎన్నికలప్పుడు ఇచ్చే హామీలను ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రం వాటిని నెరవేర్చడం లేదు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో 2023లో 15,400 కేసులు నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 14,000 కేసులు నమోదయ్యాయి. మరి ఇన్ని కేసులు నమోదవుతూ ఉంటే ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉంది ఈ ప్రభుత్వాలు? అనేక మంది మహిళలు, ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా వారిని ముఖ్యంగా ఏ విధంగా వేధిస్తూ ఉన్నారో మనకు తెలిసిందే. ముఖ్యంగా తిరుపతి లాంటి నగరంలో రాజకీయ నాయకులు ఒక మహిళను నానా ఇబ్బందులు పెట్టారని చెప్పేసి వీడియోలతో సహా ఆ మహిళ బయటపడితే దాని మీద చర్యలు లేవు. శ్రీకాళహస్తి లాంటి ప్రదేశంలో అక్కడ జరిగిన సంఘటన మనకు తెలిసిందే. అనేక ప్రాంతాల్లో మహిళల మీద, ముఖ్యంగా చదువుకుంటున్నటువంటి బాలికల మీద, 10వ తరగతి చదువుతున్న బాలికల మీద, 8వ తరగతి చదువుతున్న బాలికల మీద ఏ విధమైనటువంటి హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయో మనకు తెలిసిందే. మన పక్కన, మన పొరుగింటినే ఉన్నటువంటి మహిళల మీద కూడా ఈ విధంగా మగవారు కన్నేసి వాళ్ళని హింసిస్తూ ఉంటే, ప్రజాస్వామ్యం అభివృద్ధి చెందిన భారతదేశంలో మహిళలతో పాటు పురుషులతో పాటు మహిళలు కూడా అభివృద్ధి చెందాలి, వారితో పాటు వీరు సమానంగానే మనం చెప్పుకుంటూనే ఉన్నాం. కానీ ప్రస్తుతం సమాజంలో మనం ఆ విధంగా మనల్ని చూడగలుగుతున్నామా? మన పిల్లల్ని, ముఖ్యంగా మన పిల్లల్ని, మనకు ఒక పాప బాబు ఉంటే మన బాబుతో సమానంగా మన పాపను పెంచుతున్నామా అని అందరినీ మనం అనలేం. కానీ ఎక్కడో ఒకక్కడ ఆడబిడ్డకు మాత్రం అన్యాయం జరుగుతూనే ఉంది. ఎందుకంటే మగపిల్లవాడు చదువుకోవాలని ఆడబిడ్డ చదువు ఆపేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మరి ప్రజాస్వామ్యంలో తోడ్పాటు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వాలు కూడా ఆడబిడ్డ పుట్టింది నీకు 15,000 నిధిస్తామని చెప్పి ఒక సానుభూతి వ్యక్తం చేస్తూ ఉన్నారంటే ఎంతవరకు సమంజసమో ఇది ఆలోచన చేయాలి. ముఖ్యంగా అనేక విధాలుగా మహిళలు ఈరోజు దేంట్లో తక్కువ? మరి మహిళ లేకపోతే బాలిక అనే ఒకే ఒక ఉద్దేశంతో రాజకీయ నాయకులు మా పక్కలేకొస్తే నీకు అంగన్వాడీ ఉద్యోగం ఇస్తాననో, లేకపోతే మా పక్కలేకొస్తే నీకు పెన్షన్ పెడతామనో మాట్లాడుతూ ఉన్నారంటే, ఒక ఎమ్మెల్యే ఒక వీడియో తీసుకొని ఆ మహిళను దుర్భాషలాడటమో, లేకపోతే నువ్వు మహిళవు, నా దగ్గరకు వస్తే నీకు అది చేస్తాం ఇది చేస్తాం అన్నారంటే సభ్య సమాజంలో మనం మహిళకు ఏ విధమైనటువంటి గౌరవం ఇస్తున్నాము? ఒక జెడ్పీటీసీ చైర్మన్, జిల్లాకు ప్రథమ పౌరురాల్ని ఒక 200 మంది 300 మంది దుర్భాషలాడుతూ నిర్బంధించారంటే సమాజంలో మహిళలకు ఇస్తున్న గౌరవం ఇదేనా? మాజీ మంత్రిని, నగరి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అటువంటి రోజా గారి గురించి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏ విధమైన వ్యాఖ్యలు చేశారో మనందరికీ తెలిసిందే. మహిళల మీద ఈ విధమైనటువంటి జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, దురాఘాతాలకు కనీసం పురుషులు కూడా ఈ మాట మనం మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అనే గౌరవం కూడా లేకుండా సమాజంలో ఇంత హీనంగా తయారయ్యారంటే ఎక్కడ మనం గౌరవం ఇస్తున్నాం? ఫస్ట్ మన ఇంట్లో మనం గౌరవం ఇవ్వాలి, ఆ తర్వాత సమాజంలో కూడా మహిళకు గౌరవం ఇవ్వాలి. అలా కాకుండా మహిళ ఆడబిడ్డ అనే విధంగా చూస్తే మనం ఎక్కడ చదువుకున్న దగ్గర వివక్ష చూపుతూ ఉన్నాం, ఉద్యోగాలలో వివక్ష చూపుతూనే ఉన్నాం, పెళ్లి దగ్గర వివక్ష చూపుతున్నాం. అనేక చోట్ల తన స్వతహాగా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అని మన ఇంటికి వస్తే ఆ బిడ్డకు మనస్ఫూర్తిగా మనం పెళ్లి చేయగలుగుతున్నామా? మన కులం వాడనో లేకపోతే డబ్బు లేదనో పేదవాడనో మనం పక్కకు తోసేస్తున్నాం, లేకపోతే వారిని మేము చెయ్యము అని భయపెట్టు నయానో భయానో భయపెడుతున్నారు. ఎక్కడ మనకి ఆడబిడ్డలకు స్వతంత్రంగా మీరు ఎదగండి అని చెప్పేసి మనం ఎక్కడ వారికి సహాయం చేస్తూ ఉన్నారు? సభ్య సమాజంలో ప్రజలు కూడా అదే విధంగా ఉన్నారు. ఒక ఆడబిడ్డ మన ఇంట్లో ఉందంటే అయ్యో నీకు ఆడబిడ్డ అనే విధంగా సానుభూతి చూపుతూ ఉన్నారంటే ఈ సమాజం ఇంకా స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా ఇటువంటి చర్యలకు లేకపోతే ఈ విధంగా చూస్తూ ఉన్నారు సమాజం అంటే మహిళను మహిళే అవమానపరుచుకుంటుందా లేకపోతే మహిళను పురుషుడు అవమానపరుస్తున్నా అనేది అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా మహిళను గౌరవించాలి. ఖచ్చితంగా మన ఇంట్లో మహిళను గౌరవించాలి, సమాజంలో మహిళను గౌరవించాలి, మనతోటి పనిచేసే మహిళను గౌరవించాలి, మనకంటే పెద్దవారిని గౌరవించాలి అనేది ముందుగా మన పిల్లలకి మనం నేర్పాలి. ఉపాధ్యాయులు వారి పిల్లలకు నేర్పాలి, రాజకీయ నాయకులు వారు కూడా నేర్పించాలి. ఇలాంటి సమాజాన్ని కోరుకోవాలి. ఏది ఏమైనా ప్రస్తుత సమాజంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాలికల మీద జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు మాత్రం ఈ ప్రభుత్వం నిర్బంధించలేకపోతూ ఉంది. మహిళల మీద ముఖ్యంగా అంగన్వాడీ కార్యకర్తల మీద కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం మేము ఇది చేస్తాం, మేము అది చేస్తాం మహిళలకని చెప్తున్నారే కానీ వారి భద్రత కోసం తీసుకొచ్చినటువంటి కొన్ని సెక్యూరిటీస్ను కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం తీసేసింది అంటే గమనించాలి. మరి ఎక్కడ మనం భద్రత ఇస్తున్నాం, ఎవరి కోసం భద్రత ఇస్తున్నాం, మహిళలను మనం గౌరవంగా ఎక్కడ చూస్తున్నాం ఒక్కసారి ఆలోచించాలి. ఏది ఏమైనా మహిళల భద్రత ఖచ్చితంగా ప్రభుత్వాలు తీసుకోవాలని కోరుకుంటూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.